హలో ఫ్రెండ్స్, సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ చూస్తూ ఉండగానే జగదాత్రి, కేదార్ ఇద్దరు వచ్చేసి అలా నిలబడగానే పంతులు గారు అక్కడ ఉంటారు. పంతులు గారిని చూసి ఇలా చెప్తూ ఉంటుంది వైజయంతి. అలాగే కౌశికి, నిషి అందరూ అక్కడ ఉంటారు. ఇగో ఇదిగో అబ్బాయి అమ్మాయి అని వైజయంతి చెప్పగానే జంట చూడముచ్చటగా ఉన్నారు అని పంతులు గారు అంటారు. అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అదేంటి పంతులు గారిని పిలిపించారు అంటే ముహూర్తాలు పెట్టించడానికి అని అంటూ కౌశికి అంటుంది. ముహూర్తాలు దేనికి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి పెళ్లి చేయటం కోసం మీకిద్దరికి పెళ్ళి జరిగింది కదా, అందరి ముందు కాకుండా మీరిద్దరూ ఎక్కడో ఎవరు చూడకుండా చేసుకున్నారు. ఇప్పుడు అందరి ముందు మేమంతా కలిసి చేయాలి, అందరి ముందు గ్రాండ్గా చేయాలి అని అనుకుంటున్నాం అని కౌశికి అంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదినా, మేము పెళ్లి చేసుకున్నాం కదా అని జగదాత్రి అంటే కౌశికి అంటుంది, లేదు మీ పుట్టింటి వాళ్ళని కూడా అడిగాం, వాళ్ళకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. అందుకే అందరి సమక్షంలో మంచిగా పెళ్లి జరిపిద్దాం గ్రాండ్గా, అందుకనే ఈ ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పగానే జగదాత్రి కేదార్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వైజయంతి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు మీ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలమ్మి, ఇప్పుడు చెప్తా మీ సంగతి అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది.